హలో అండి, నమస్తే. నేను మీ Shathaakshi. Samantha విషయం మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చానండి. ఖచ్చితంగా మాట్లాడాలనుకుని 3-4 డేస్ నుంచి అనుకుంటున్నాను. ఈ మీడియా ఛానల్స్ అమ్మాయి పెళ్లి చేసుకుంది మొదలు ఇప్పుడు ఈ 2 days back second marriage చేసుకుంది కదా, అప్పటి నుండి ఒక్కొక్కరు వాళ్ళ నోళ్ళల్లో ఉన్న మురికంతా కక్కేసుకుంటున్నారు. వాళ్ళ మైండ్లలో ఏంటి తెలుసా, మన మైండ్లలో ఉన్న మురికి, మన తలలో ఉన్న మురికి అంతా, మన బుద్ధిలో ఉన్న మురికి అంతా మన నోటి గుండా మన మాటల ద్వారా బయటపడుతుంది. అదే వాళ్ళ వ్యక్తిత్వానికి గుర్తు. అమ్మాయి శుభమాని పెళ్లి చేసుకుంటే చెయ్యెత్తి దీవించవచ్చు కదా, పిల్లా పాపలతో వర్ధిల్లమ్మా, నీ జీవితాన్ని చక్కదిద్దుకున్నావని దీవించవచ్చు కదా. మనము ఒక్కరిని దీవించే బుద్ధి మనకుండదా? పెద్ద మనసు మనకుండదా? ఎంతసేపు ఎదుటి వాళ్ళని తప్పులు వినటమేనా మన మైండ్లలో గూడు కట్టుకున్న వ్యక్తిత్వం? అమ్మాయి పాపం ఎన్ని కష్టాలు పడ్డదో. చిన్నపిల్ల, అందరికన్నా చాలా చిన్నపిల్ల. చైతన్యతో మ్యారేజ్ అదంతా పాపం స్పాయిల్ అయిపోయింది. తర్వాత కొన్నాళ్ళు పాపం మయోసైటిస్ అనే ఒక భయంకరమైన వ్యాధిని కూడా అమ్మాయి ఒంటరిగా ఎదుర్కొన్నదంటే ఆ అమ్మాయిని మనం అప్రిషియేట్ చేయాలి. అంత పెద్ద వ్యాధిని ఎదుర్కొని మళ్ళీ ఇప్పుడు నిలదొక్కుని తనకంటూ ఒక తోడును నీడను వెతుకుంది. అయ్యే మన కోసం ఆ అమ్మాయి పెళ్లి చేసుకోకూడదా? ఒంటరిగా అలా ఉండిపోవాలనా? అలా ఏడ్చుకుంటూ ఒంటరిగా ఉంటూ ఉంటే మనం లోపల ఎంజాయ్ చేస్తామన్నమాట. అమ్మాయి ఎంత గొప్పది, పెళ్లి చేసుకోలేదు, భారతీయ మహిళ అని కిరీటం పెట్టేద్దామని కిరీటాలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు మన వాళ్ళందరూ. బుద్ధి లేదా? ఆ అమ్మాయి ఎందుకు పెళ్లి చేసుకోకూడదు సొసైటీ కోసం? ఆ అమ్మాయికి ఒక జీవితం లేదా? నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే, ఈ మధ్యలో ఈ జ్యోతిష రాయిలు ఉన్నారు కదా, జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఉన్నారు కదా, ఆ దరిద్రకుడు ఉంటాడు వేణుస్వామి అని, వాడిని ఎవ్వరు కరెక్ట్గా తన్నట్లేరు పట్టుకొని. వాడు మళ్ళీ బయలుదేరాడు. అప్పుడు Samantha నాగచైతన్య విషయంలో నేను చెప్పింది కరెక్ట్ అయింది చూసారా, పెళ్ళి విడాకులు అయితే చెప్పారు, నేను చెప్పాను అది కరెక్ట్ అయింది చూసారా అని చెప్పేసి వాడు అప్పుడు కూడా డంకా వాయించుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు బయలుదేరాడు పాపం శుభాన పిల్ల పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ బయలుదేరాడు వాడు. ఈ పెళ్లి కూడా ఉండదు, క్యాన్సిల్ అవుతుంది, పిల్లలు గారు మళ్ళీ విడిపోతారని వాడు దరిద్రపు నోరుతో మళ్ళీ వాగుతూనే ఉన్నాడు. వాడే కాకుండా ఇంకా ఈ పక్క పక్కన జ్యోతిష రాయులందరూ కూడా బయలుదేరారు. నేను చెప్పింది నిజం కాకపోతే నేను జ్యోతిష్యం మానుకుంటా, రాసి పెట్టుకోండి, ఆ అమ్మాయి మళ్ళీ విడిపోతుంది. థూ, మీరు మనుషులరా? ఎంతసేపు విడగొట్టడము, విడిపోతే ఎంజాయ్ చేయటము, ఎదుటివాడు ఏడుస్తుంటే అందులో మనం ఆనందం వెతుక్కోవడం, ఈ చెత్త విషయాలన్నీ మీరు మీ జ్యోతిష్యం ఎందుకు ఎదుటి వాళ్ళు విడిపోతే చూడ్డానికి మీ జ్యోతిష్యం మీరు చదువుకున్నది? నాలుగు మంచి మాటలు చెప్పండి. పాపం ఒంటరి పోరాటం చేస్తున్న ఒక చిన్న పిల్ల గట్టిగా ఉండాలి, వాళ్ళిద్దరు కలిసి ఉండాలి, ఆ బంధం దృఢంగా ఉండాలి. ఇకనైనా నువ్వు చక్కగా నీ భర్తతో ఉండమ్మా, పిల్ల పాపలతో కలిసి నన్ను దీవించాలి. అమ్మ Samantha, ఈ దరిద్ర ప్రపంచాన్ని పట్టించుకోకు, నేను దీవిస్తున్నాను నిన్ను, పిల్లా పాపలతో చల్లగా వర్ధిల్లు తల్లి.